లోకేష్ బాబు అక్రమ అరెస్ట్ ని ఖండించిన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి గారి ఆదేశాల మేరకు నిరసన చేపట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు దళిత మహిళ రమ్య హత్య తర్వాత వారి కుటుంబానికి ధైర్యం చెప్పడానికి వచ్చిన లోకేష్ బాబును అరెస్టు చేయటం దుర్మార్గపు చర్య అని నిరసన చేపట్టిన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారిని వెంటనే విడుదల చేయాలి, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్న పార్లమెంట్ అధికార ప్రతినిధి చెముకుల కృష్ణ చైతన్య, కోవూరు, విడవలూరు, కొడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, అమరేంద్రరెడ్డి, ఎంవి శేషయ్య, చెముకుల శ్రీనివాసులు, సీనియర్ నాయకులు బాలా రవి, మందా రవి, నెల్లూరు పార్లమెంట్ రైతు సంఘం అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు పంది రఘురాం, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షుడు వెంకట రమణారెడ్డి, పడుగుపాడు పట్టణ అధ్యక్షులు Srinivas, social media convener Satyam Reddy, parliament కార్యదర్శి చక్కా మదన్, తెలుగు యువత అధ్యక్షుడు గౌతమ్, నాయకులు బెల్లంకొండ విజయ్, బత్తల హరికృష్ణ, ఇమాం బాషా, కామేశ్వరమ్మ, కొడవలూరు మండల ఉపాధ్యక్షుడు రాజా, వల్లూరు వెంకటేశ్వరులు, పాటూరు భాస్కర్, మైనార్టీ నాయకులు ఫైరోజ్, బీసీసీఎల్ నియోజకవర్గ కార్యదర్శి పాలూరు వెంకటేశ్వర్లు, గోవింద, శ్యామ్, నాగరాజు తదితరులు ఉన్నారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో వరుసగా డాక్టర్ సుధాకర్ గారి నుంచి ప్రారంభిస్తే ఈరోజు జరిగినటువంటి రమ్య హత్య, నిన్న జరిగినటువంటి రమ్య హత్య, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజున కూడా మహిళలు స్వతంత్రంగా తిరగలేకపోతున్నారంటే, స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారంటే సిగ్గుతో తలదించుకోవాలి ప్రభుత్వాలు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగితే గన్ను కంటే ముందు జగన్ ముందుంటాడని చెప్పి నినాదంతో ముందుకు వచ్చారు మొన్న ఎన్నికల్లో. వరుసగా ఇప్పటికి ఇది నాలుగవ మహిళ హత్య. మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, నువ్వు పెట్టిన దిశ చట్టం ఏ దిక్కుకు పోయిందని అడుగుతా ఉన్నాం. నిన్న పెట్టి నువ్వు పెట్టినటువంటి దిశ చట్టం ఏ దిక్కుకు పోయిందని అడుగుతా ఉన్నాం. మీరు చెప్పినటువంటి మహిళా భద్రత మీ దిశ పోలీస్ స్టేషన్లో ఒక మహిళను కాపాడలేకపోతే నడి రోడ్డు మధ్య ఒక దళిత మహిళ అన్యాయంగా హత్య కాబడితే ఆ హత్య కాబడినటువంటి మహిళలకి అండదండగా ఉంటూ ఆ కుటుంబాన్ని కాపాడడం కోసం, ఆ కుటుంబానికి ధైర్యం నింపడం కోసం లోకేష్ బాబు గారు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పోతే ఆపే హక్కు ఈ ప్రభుత్వానికి ఎక్కడ అడుగుతా ఉన్నాం. రాజ్యాంగాన్ని మీ చేతుల్లో తీసుకుంటారా? వ్యవస్థలు మీ చేతుల్లో తీసుకుంటారా? కాకి బట్టలు వేసుకున్న డీజీపీ ఆ బట్టలు వదిలిపెట్టి ఈ రోజున వైసీపీ బట్టలు వేసుకున్నట్టున్నారు. లోకేష్ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తారు. లోకేష్ బాబు గారు చూడడానికి పోతే ఆ శవాలను అసెంబ్లీ మీద ఒక అంబులెన్స్లో బయటకు నెట్టేస్తారు. ఇంతకంటే దుర్మార్గమైన చర్యలు ఈ రాష్ట్రంలో లేవు. మేము చెప్తా ఉన్నాం, బేషరతుగా లోకేష్ బాబు గారిని వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇంకా మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుంది. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఖబర్దార్. మీ అరాచకాలను అడ్డుకోవడానికి తెలుగుదేశం పార్టీ తరపున, తెలుగు యువత తరపున పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో ఈ రోజున పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు అక్రమంగా అరెస్ట్ చేసిన మా పోల అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మా లోకేష్ బాబు విడుదల కోసం మేము ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం, నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అదేవిధంగా హత్యకు గురంటే రమ్య కుటుంబానికి కోటి రూపాయల పరిహారం చెల్లించాలని కోరుతా ఉన్నాం. ఎస్ఐ రెడ్డి గారు అల్లుడు పెట్టినటువంటి వైజాగ్ ఫ్యాక్టరీలో మనుషులు చనిపోతే ఆ రోజున అకస్మాత్తుగా అప్పటికప్పుడు కోటి రూపాయలు ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా నీ దిశ చట్టాలు ఉన్నప్పటికీ, నీ దిశ పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ, పెద్ద ఎత్తున నువ్వు ప్రగల్భాలు పలుకుతున్నప్పటికీ నడి రోడ్డు మీద అమరావతి రాజధానికి కూతవేటు దూరంలో ఒక మహిళను నడి రోడ్డు మీద చంపబడితే కాపాడలేని చేతగాని దత్తమ్మ ప్రభుత్వం నీ ప్రభుత్వం. మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నుంచి, చనిపోయిన రమ్య కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా?